Hello everyone, welcome back to our channel. Shri Guru చరిత్రలో ఉన్నటువంటి అధ్యాయం ఇరవై ఎనిమిది గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యాయ నమః, శ్రీ గురుభ్యో నమః. అయితే ఈ అధ్యాయం గురిలో మనం ఏం తెలుసుకుంటాము అంటే, విభూతి ధారణ అనేటువంటిది చేయడం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, దాన్ని ఏ విధంగా ధరించాలి మన నుదుటి మీద, దానిని ధరించినట్లయితే మన పాపాలన్నీ తొలగిపోతాయి, పాపాలు అనేటువంటిది భయపెడుతుంది. అలాంటి విభూతి ధారణను మనం ఎలా చేయాలి అనేటువంటిది ఈ అధ్యాయం ద్వారా మనం తెలుసుకుంటామండి. ఇప్పటి వరకు మనకు తెలియనట్లయితే మీకు తెలియనట్లయితే ఈ అధ్యాయం విన్నా చదివినా మీకు చాలా మంచి ఫలితాలు అయితే లభిస్తాయండి. సో దాన్ని దృష్టిలో ఉంచుకొని మీరు ఈ అధ్యాయంను ఎంతో భక్తి శ్రద్ధలతో చదవండి. ప్రస్తావన: వివేకం వలన వైరాగ్యము. తీవ్ర ముముక్షుతత్వం కలిగి పూర్వ పాపాల నుండి ప్రాయశ్చిత్వం ద్వారా విముక్తి పొందాలన్న పశ్చాత్తాపం కలుగుతుంది. అప్పుడే ప్రాయశ్చిత్తం సార్థకమవుతుంది. శాస్త్రోక్తమైన పాపకర్మలను వివరణం వినడం వలన ఆత్మనిగ్రహం దృఢతరమవుతుంది. శ్రీగురుడు అందుకే కర్మ విపాకము ఉపదేశించాడు అని మానసిక భస్మము పాపాలను భయపెట్టునది. మానసిక భస్మము అనేటువంటిది పాపాలను భయపెడుతుంది అన్నట్టు. ఒక వంక ఈశ్వర మహిమను స్మరింపజేసే విభూతి ధారణ గురించి కూడా చెప్తారు. స్వయం ప్రకాశమైన మహాదేవుడే మహాభస్మమని ఎవరు చింతన చేస్తారో వారే భస్మధారులలో మహాభాగ్యులు, ముఖ్యులు అని శాస్త్రము. సయేష భస్మజ్యోతి, ఆ పరమేశ్వరుడే భస్మజ్యోతి అని భస్మజాబిలి శృతి. అర్థమైందండి? భస్మము అంటే శివుడు, ఇక్కడ ఆ పరమేశ్వరుడే భస్మజ్యోతి అని ఇక్కడ అర్థమండి. బాహ్యమైన భస్మము అందుకు బాహ్యమైన సహకారి అని గుర్తించాలి. ఈ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అధ్యాయాలలో ఈ అంశాలను గురించిన వివరణ అనేటువంటిది ఉంటుంది. చెప్పాను కదండి, భస్మధారణ గురించి మనకు ఈ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అధ్యాయాలు అనేటువంటి క్లియర్గా తెలియజేస్తాయండి. ఇప్పుడు కథ చూద్దాం మనం. అటుపై జరిగిన వృత్తాంతం సిద్ధయోగి ఇలా చెప్పారు. శ్రీగురుడు చండాలునితో, నాయన, ఏ పాపాల వలన ఎలాంటి అధోగతి కలుగుతుందో చెప్తాను విను. ఆచారం పాటించని విప్రుడు హీన జాతిలో జన్మిస్తాడు. చూడండి, ఏ ఏ పాపాలు చేస్తే ఎలాంటి జన్మలు కలుగుతాయి అనేటువంటిది కూడా ఇక్కడ చెప్తున్నారండి. అయితే ఆచారం ఉంటుంది కదండి, వాళ్ళ ఆచారము వాళ్ళ ఆచారం పాటించిన విప్రుడట హీనమైనటువంటి జాతిలో పుడతాడంట. ఇది ఫస్ట్ వన్ అండి. నెక్స్ట్, తల్లిదండ్రులను, గురువులను, స్త్రీలని, కులదేవతను, సత్యమును, అహింసను విడిచిన వారు కన్యాశుల్కం తీసుకునేవారు.
అనాచారులతో సాంగత్యం చేసేవారు, తల్లిదండ్రులను బిడ్డలను ఆవు దూడలను విడదీసిన వారు, భగవంతునికి అర్పించకుండా ఆహారం తీసుకునేవారు, అతిథులను సేవించని వారు, సద్బ్రాహ్మణులను దూషించి అయోగ్యులను గౌరవించేవారు, ఇతరుల భూమిని అపహరించేవారు, తమ గురువులను యజమానులను ద్వేషించేవారు, నమ్మకద్రోహం చేసిన వారు, గంగాది తీర్థాలను నిషేధించే నిదే నిందించేవారు, శ్రాద్ధాది కర్మలు చెయ్యని వారు, శాస్త్రం తెలియకుండానే వైద్యం చేసేవారు, శుద్ధమైన వేదమార్గం విడిచి మంత్రప్రయోగం చేసేవారు, గురువంటే మానవుడేనని చెప్పి వారి తప్పులెంచేవారు, గురువు గురునింద విని సంతోషించేవారు, గురువుని ఎవరైతే నిందిస్తుంటే ఆ నిందను విని సంతోషించేవారు కూడా ఉంటారు కదా వారు, శివకేశవులు వేరన్న భేదబుద్ధితో దేవతలను నిందించేవారు, స్వధర్మం విడిచి పరధర్మం చేపట్టేవారు, అర్హత లేని వారి నుంచి మంత్రోపదేశం పొందినవారు, వీరికి చండాల జన్మ అనేటువంటిది వస్తుంది. ఇన్ని రకాల పాపాలు చేస్తారు కదండి, వాళ్ళందరికీ ఎలాంటి జన్మ ఉంటుందంట? చండాల జన్మ అనేటువంటిది ఉంటుందంట. ఇది సెకండ్ వన్. నెక్స్ట్, గురువును కుటుంబాన్ని విడిచిన వారికి ఘోరమైన వ్యాధులు వస్తాయి. చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. గురువును వదిలిపెట్టద్దు, కుటుంబాన్ని కూడా వదిలిపెట్టద్దండి. గురువును కుటుంబాన్ని వదిలేసిన వాళ్ళకు ఘోరమైనటువంటి వ్యాధులు అనేటువంటివి వస్తాయండి. ఇది థర్డ్ వన్ అండి. నెక్స్ట్, ఇతరుల రహస్యాలను, మనకి ఎవరన్నా రహస్యం నమ్మి చెప్తారు కదా, ఆ రహస్యాలను పాపాలను బయటపెట్టి చాటిన వారికి జన్మాంతరంలో గుండె జబ్బులు వస్తాయంటండి. మనకి ఎవరైనా రహస్యం చెప్పినప్పుడు అది రహస్యంగానే మనతోనే అంతమైపోవాలండి. ఆ రహస్యాన్ని మూడో వ్యక్తికి మనం చెప్పినప్పుడు దానివల్ల గుండె జబ్బులు అనేటువంటివి వస్తాయి. చాలామందికి గుండె జబ్బులు వచ్చి చనిపోతున్నారండి. దానికి కారణం ఇదేనంట. స్వామి చెప్తున్నారు, నేను కాదంటే చెప్పేది. ఇప్పుడు ఒక వ్యక్తి తను నా ఫ్రెండు అని నమ్మి అన్నీ చెప్పుకుంటుంది ఆమె. అప్పుడు ఆమె నమ్మకాన్ని మనం నిలబెట్టాలి. కానీ ఆమె గురించి మూడో వ్యక్తి దగ్గర, నీకు సన్నిహితమైనటువంటి వ్యక్తి దగ్గర పోయి తన గురించి చెడుగా చెప్పినప్పుడు నీకు ఆటోమేటిక్గా పతనం అనేటువంటి స్టార్ట్ అవుతుంది. మనలో నమ్మిన వారిని ఎప్పుడు కూడా మోసం చేయొద్దండి. దానివల్ల జీవితాంతం బాధపడేటువంటి రోగాలు అనేటువంటివి వస్తాయని చెప్తున్నాడు స్వామి. ఇది నాలుగవదండి. నెక్స్ట్, గర్భస్రావం చేయించుకున్న స్త్రీ మరుజన్మలో గొడ్రాలు అవుతుంది. ఇది ఫిఫ్త్ వన్ అండి. గర్భస్రావం చేయించుకున్నటువంటి స్త్రీ ఉంటుంది కదా, ఆ స్త్రీ అనేటువంటిది గొడ్రాలు అవుతుందంట మరుజన్మలో. కొంతమంది గొడ్రాలుగా ఉంటారు కదండి, పిల్లలు కలగరు పాపం వాళ్ళకి. అయితే వాళ్ళు ఇలా చేసి ఉంటారు, తెలుసో తెలియక చేసినటువంటి తప్పుల వలన వాళ్ళు గొడ్రాలుగా మిగిలిపోతూ ఉంటారండి. లేకుంటే ఆమెకు పుట్టిన బిడ్డలందరూ చనిపోతారంట. ధర్మశాస్త్రము పురాణము విని వినని వారికి, ధర్మశాస్త్రము పురాణము వినని వారు ఉంటారు కదా, వాళ్ళకు గుడ్డితనము చెవుడు వస్తాయంట.
అందుకే ధర్మాన్ని ఎవరైనా చెప్తున్నా కానీ, శాస్త్రాన్ని ఎవరైనా చెప్తున్నటువంటి సందర్భంలో కానీ, పురాణాలు ఎవరైనా మనకు చెప్తున్నటువంటి సందర్భంలో మనం శ్రద్ధగా వినడానికి ప్రయత్నించాలి. లేకపోతే మరి జన్మలో ఇప్పుడు కొంతమంది గుడ్డివారిగా చెవిటివారిగా పుడతారు కదా, సో వాళ్ళు అలా పుడతారు అన్నట్టు. ఇప్పుడు అలా పుట్టారు కదని వాళ్ళని మనం దూషించకూడదండి. దూషించినా కూడా పాపమే. వాళ్ళ పూర్వజన్మలో చేసినటువంటి కర్మల వల్ల వాళ్ళు ఈ జన్మలో ఆ పరిస్థితిని అనుభవిస్తున్నారు. వాళ్ళ దుస్థితిని చూసి మనము జాలిపడాలే కానీ వాళ్ళకి కావాల్సినటువంటి సేవను మనం అందించాలే తప్ప, వాళ్ళు పాపిష్టులు వాళ్ళు కాబట్టి ఈ జన్మలో ఈ ఈ వ్యాధి వచ్చిందని వాళ్ళని మోకం పట్టుకొని అన్న మనం పక్కకు పోయి అనుకున్నా, వాళ్ళను బాధపడే విధంగా మనం మాట్లాడినా కూడా ఆ పాపం అనేటువంటి మనకు తగులుతుందండి. ఓకేనా? నెక్స్ట్, పతితులతో స్నేహం చేసిన స్త్రీ గాడిదగాను, బ్రహ్మహత్య వలన క్షయరోగముగాను, ధర్మవిరుద్ధమైన రతి వలన కుష్ఠరోగముగాను, నమ్మక ద్రోహం వలన అన్నద్వేషము, నెక్స్ట్ అజీర్ణము కలుగుతాయి. నెక్స్ట్, ఇతరుల సేవల సేవకుల మనస్సులను విరచి వారి చేత తమ సేవ చేయించుకునే వారికి చెరసాల ప్రాప్తిస్తుంది. చూసారా, ఇప్పుడు ఒకరికి ఒకరు సేవ చేస్తున్నారు, ఒక వ్యక్తికి సేవ చేస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళు నీ సేవకు అర్హులు కారు, నువ్వు అనవసరంగా సేవ చేస్తున్నావు, నీ సేవను గుర్తించట్లేదు అని వాళ్ళ సేవను వాళ్ళు తీ అనేసి మళ్ళా వా అలాంటి వాళ్ళను వాళ్ళకు అన్వయంగా మార్చుకొని వాళ్ళకు సేవ చేపించుకుంటారు చూడండి. వాళ్ళ మనసు విరిచి వీళ్ళకు సేవ చేయించుకునే వాళ్ళు చిరసాల పాలవుతారు అని ఇక్కడ ఉందండి. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. నెక్స్ట్, పుణ్యకర్మలను నిరసించేవారు, వారి మాటలు నమ్మిన వారు, ప్రజాహిత కరములైన చెరువులు, బావులు, తోటలు, మార్గాలు, యజ్ఞాలను ధ్వంసం చేసేవారు, ఏకాదశి మొదలగు వ్రతాలలో పగలు భుజించేవారు, దానమిచ్చి దానిని స్వీకరించలే స్వీకరించేవారు, ఇచ్చిన మాట తప్పేవారు, తమ పుణ్యాలు ఇతరుల పాపాలు ఏ కరువు పెట్టేవారు, దాంభికుడు, దుస్సంగుడు, యంత్ర మంత్రాలతో ఇతరులను చంపేవారు, కర్మభ్రష్టులు, ఇతరులకు సంతాపం కలిగించేవారు మరణించక మా యమలోకంలో సూక్ష్మ శరీరంతో శిక్షలను అనుభవించి తర్వాత చండాల యోనులను జన్మిస్తారు. చూసారా అండి, ఇలాంటి పాపాలు చేసేవాళ్ళు, నమ్మిన వారిని మోసం చేసేవాళ్ళు, ఇవన్నిటిని బట్టి వాళ్ళు ఫ ఫస్ట్ ఎలా ఉంటుంది, యమలోకంలోకి వెళ్ళి వాళ్ళు సూక్ష్మ శరీరంతో శిక్షలను అనుభవిస్తారు. తర్వాత చండాలులకు సంతానంగా వాళ్ళు జన్మిస్తారంట. నెక్స్ట్, నామధారకుడు స్వామి, నాకు ఒక సందేహం ఉన్నది, కానీ కథకు అంతరాయము అని అడగడానికి సందేహిస్తున్నాను అన్నాడు సిద్ధుడు. నీవు అడగడము వలన కలిగే అంతరాయం కంటే మనసులోని సందేహం వలన నీ శ్రద్ధ చలించే ప్రభా ప్రమాదం అనేటువంటిది ఎక్కువగా ఉంది. కాబట్టి నివృత్తి చేసుకోవడమే శ్రేష్టం అన్నారు. అప్పుడు నామధారకుడు, స్వామి, మరణం తర్వాత పూర్వకర్మ ఫలాన్ని యమలోకంలో ఒకసారి అనుభవించాక మరు జన్మలో చండాల యోనిలో జన్మించి మరొకసారి అనుభవించడం సమంజసమా అని అడిగాడు స్వామి. అప్పుడు సిద్ధుడు ఇలా వివరించాడు. భౌతిక దేహం ఒక పరిమితితోలోనే కష్ట సుఖాలను మాత్రమే అనుభవించగలదు. అందుకే దానిని మరణావధి శరీరము లేక పతనావధి శరీరము అంటారు. దీనితో అనుభవించ వీలులేని అపారమైన కర్మఫలాన్ని పరలోకంలో సూక్ష్మమైన యాతన శరీరంతో జీవుడు అనుభవిస్తాడు. భౌతిక శరీరంతో అనుభవించవలసిన వాటిని మరలా జన్మించి అనుభవిస్తాడు. ఓకే. నామధారకుడు ఏ పాపాల వలన ఏ జన్మలు వస్తాయో ఉదాహరించండి అంటే సిద్ధుడు ఇలా చెప్పాడు. ఏమి చేస్తే చండాల జన్మ కలుగుతుందో కొంత చెప్పాను. అంతేగాక క్రోధము, శూద్ర స్త్రీల పట్ల కామాసక్తి, ఎద్దు నెక్కుట, అల్లము, ఆకులు మొదలైన రస వస్తువులను వేదాలను అమ్ముట, భగవదర్పితం కాని ఆవు పాలు త్రాగుట, నిషిద్ధన్నము, దుర్మార్గుల నుండి దానము స్వీకరించడము, ఇతరుల జీవనాధారం అపహరించడము, సంధ్యాకాలంలో నిద్రము, బ్రాహ్మణులకైనా మరుజన్మలో చండాల జన్మ వస్తుంది. అంటే సంధ్యాకాలంలో నిద్రపోతారు కదండి, వాళ్ళకు కూడా మరు జన్మలో చండాల జన్మ వస్తుంది. అందుకే సంధ్యాకాలంలో నిద్రపోకూడదండి. నెక్స్ట్ యమలోకంలో అనుభవించే శిక్షలు ఎనిమిది కోట్ల నలభై లక్షలు. యమలోకంలో అనుభవించేటువంటి శిక్షలు ఎనిమిది కోట్ల నలభై లక్షలు అండి. వీటిలో ప్రధానమైనవి ఇరవై ఒకటి. పాపి మరణించగానే యమభటులు వాడి ప్రాణాలను యతన శరీరంలో బంధించి అడుగుబెట్ట వీలులేని భయంకర మార్గంలో తీసుకుపోతారు. వాడు ఆకలి దప్పికల వలన నడవలేక నడుస్తుంటే యమభటులు వాని భయ పెడతారు. మూడు మూర్ఛపో వాడు మూర్ఛపోతే వాని లేపి చీము నెత్తురు వహించే ప్రవహించే విధంగా వైతరణి నదిలో ముంచుతూ లాక్కుపోతారు. ఇలా యమలోకంలో శిక్షలను అనుభవించాక వాడు భూమిపై జన్మిస్తారు. లేక వా వాసన బలం వలన భూతంగానో ప్రేతంగానో ఉండి శిక్షణ అనుభవిస్తాడు. గురుద్రోహి విప్రులను పరాభవించిన వాడు బ్రహ్మరాక్షసుడు అవుతాడు. హీనులను సేవిస్తే గాడిదగాను, అతిథిని విడిచి భు భుజిస్తే కోడిగాను. మనకి ఇంటికి వచ్చినటువంటి అతిథులు ఉంటారు కదండి, వాళ్ళకు పెట్టకుండా మనం భుజించినాం అనుకో వాళ్ళు కోడిగా పుడతారంట. ద్రవ్య పహారి ఒంటెగాను, అంటే నీళ్ళను దొంగతనం చేస్తారు కదా, వాళ్ళు ఒంటెగానట. ఫలపత్రాదులు దొంగలిస్తే కోతిగాను, ఫలాలను దొంగలిస్తారు కదండి వాళ్ళు కోతిగాను, తేనె దొంగలిస్తే పక్షిగాను, మాంసం అపహరిస్తే గ్రద్దగాను, అన్నం అపహరిస్తే మిడతగాను, జలం అపహరిస్తే చాతక పక్షిగాను, ధ్యా ధాన్యం అపహరిస్తే మిడతగాను, విషం అపహరిస్తే తేలుగాను, స్వర్ణపహారి క్రీటక క్రిమికీటకాదులుగాను పక్షిగాను పుడతాయి. గడ్డి దొంగలిస్తే పశువుగాను, మంత్రరహితంగా భుజిస్తే కాకిగాను, మిత్రద్రోహి గ్రంథ గ్రద్దగాను, బ్రహ్మహంతకుడు క్షయరోగిగాను, గ్రంథచోరుడు గ్రుడ్డివాడిగాను, గణార్థచోరుడు గడ్డరోగిగాను, పరద్రవ్యపహారి సంతానహీనుడుగాను, వస్త్రచోరుడు చర్మరోగిగాను అవుతారు. అసత్యమాడేవాడు, ఆహారం దొంగలించేవాడు గుల్మరోగులుగా అవుతారు. నూనె అపహరిస్తే సుఖరోగము, విశ్వాసఘాతకునికి వాంతులు, దైవ ధన ధనం అపహరిస్తే పాండురోగము వస్తాయి. రోగాలన్నీ పాపాల ఫలితమే. పరస్త్రీ గమనం వలన నూరు జన్మల కుక్కగాను పుడతారు. చూసారా అండి, పరస్త్రీ గమనం వలన వంద సంవత్సరాలు కుక్కగాను పుడతారంట. పరస్త్రీ భగదర్శనం వలన గ్రుడ్డితనము, బంధు భార్య గమనం వలన గాడిద పాము జన్మలు, పరస్త్రీ ఆలింగనం వలన గుండెపోటు కలుగుతాయి. నామధారకుడు శ్రద్ధగా విని, స్వామి, ఇదివరకు తెలుసో తెలియకో పాపం చేస్తే దానిని పోగొట్టుకునే ఉపాయం లేదా అన్నాడు. ఇంకా ఇవన్నీ పాపాలు తెలియక చేసి ఉంటారు కదా, తెలిసి అయితే ఎవరు చెయ్యరు. తెలిసి కూడా చేసేవాళ్ళు ఇంకా వాళ్ళంతా మూర్ఖులు అయితే ఎవరు ఉండరండి. తెలియక చేసాము కదా, ఇప్పుడు మరి దాన్ని ఎట్లా పోగొట్టుకోవాలి, దాని ఉపాయం ఏంటి స్వామి అని అడుగుతున్నారు. ఇప్పుడు ఎవరికైనా అలాంటి ఆలోచన వస్తుంది. ఇప్పుడు గురుచరిత్ర చదివిన తర్వాత ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. అందుకు సిద్ధుడు త్రివిక్రమ భారతికి కూడా ఈ సందేహమే కలిగింది. ఆయన అడిగితే శ్రీగురుడు ఇలా చెప్పారు, నాయన, నిజమైన పశ్చాత్తాపమే అందుకు మొదటి మెట్టు. అటు తర్వాత వెనుక తాను ఆ చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుని తప్పును సభలో ఒప్పుకొని సభ విధించిన శిక్షను అనుభవించాలి. తగిన కృత్యాది వ్రతాలార వ్రతాలను ఆచరిస్తే పాపం నశిస్తుంది. అలా చేయడానికి తగిన శక్తి లేకుంటే గోదానం వలన కానీ లేక గోవు యొక్క వెలను దాని దానం చేయడం వల్ల కానీ పాపం పోతుంది. దశ స్నానాలు, రెండు వందల ప్రాణాయామాలు, సువర్ణ దానాల వలన కొంత పాపం నశిస్తుంది. సద్గురు సేవల వలన మాత్రం మహాపాపాలు కూడా మటుమాయమవుతాయి. అంతటి సాధనము మరి ఒకటి లేదు. సద్గురు సేవ వలన అన్ని పాపాలు, మహాపాపాలన్నీ మటుమాయమవుతాయండి. ఇందులో ఫస్ట్ స్వామి ఏం చెప్పారు? ఫస్ట్ మొదటి మెట్టు ఏంటంటే ప్రాయశ్చిత్తం అన్నట్టు. నిజమైన పశ్చాత్తాపం, నిజంగా నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి అని మనం కన్నీళ్ళతో స్వామిని వేడుకోవాలి. అది మొదటి మొదటి పశ్చాత్తాపంతో కూడినటువంటి మెట్టండి, నిజమైనటువంటిది. నెక్స్ట్ సెకండ్ వన్, వాళ్ళు చేసినటువంటి తప్పులను ఎవరికై ఎవరికైతే తప్పు చేస్తారో వాళ్ళ దగ్గర ఒప్పుకోవడం. నెక్స్ట్ సెకండ్ వన్ గోదానం. థర్డ్ వన్ ఏంటంటే గోదానం అంటే గోవును దానం చేయడం అనేటువంటిది, లేకపోతే ఆ గోవుకు కావాల్సినటువంటి వెలను దానం చేయడం. నెక్స్ట్ అన్నదానాలు చేయడము, కొన్ని వ్రతాలు అనేటువంటివి ఆచరించడము. లాస్ట్ వన్ ఏంటిదంటే వాళ్ళు ఒక సద్గురువుకు సేవ చేయడం వల్ల పూర్తిగా నశించిపోతుందని చెప్తున్నారండి. సో నెక్స్ట్ ప్రజాపత్య కృత్యం అంటే మొదటి మొదటి మూడు పగళ్ళు తర్వాత మూడు రాత్రుల యందు మాత్రమే భుజించాలి. తర్వాత మూడు రోజులు ఆయాచితంగా వచ్చినదే భగవత్ ప్రసాదంగా తింటూ ఉపవాసించాలి. మరి మూడు రోజులు పూర్తి ఉపవాసం చేయాలి. పదివేల గాయత్రి జపము, అందులో పదవ వంతు గాయత్రి హోమం చేసి పన్నెండు మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టి గోదానం కానీ లేక గురిగింజ ఎత్తు బంగారం కానీ దానం ఇవ్వాలి. ఓ my God, ఎంత ఎంత విధంగా చెప్తున్నారు చూడండి. భో బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి, గోదానం ఇవ్వాలి, కొంచెం గురువిందంతా అయినా కూడా, లేకపోతే మనము ఆ గోవును దానం చేసేంత లేకపోతే కొంచెం గురువింత అంత అయినా బంగారమును దానం ఇవ్వాలంట. శుక్ల పాడ్యమి నాడు ఒక ముద్దతో మొదలుపెట్టి పూర్ణిమ వరకు రోజుకు ఒక ముద్ద పెంచుకుంటూ రావాలి. పౌర్ణమి నాడు పదిహేను ముద్దలు భుజించాక మరలా రోజుకొక ముద్ద తగ్గించుకుంటూ వచ్చి అమావాస్య నాడు ఉపవసించాలి. ఇలా చంద్రకళను అనుసరించి భుజించడం చంద్రాయన వ్రతం అంటారు. అసలు పగలు పన్నెండు, రాత్రి పదిహేను ముద్దలు తీసుకొనడమే ఆరోగ్యానికి మంచిది. స్వల్ప భోజనము లేక పాలు మాత్రము మాసం సేవిస్తే పాపశుద్ధి కలుగుతుంది. మారేడు దళాలు, రావి మండలు, పద్మాలు మొదలైనవి నీటిలో వేసి స్నానం చేస్తే కొంత పాపం నశిస్తుంది. చూడండి, మారేడు దళాలను, రావి మండలు ఉంటాయి కదా, వాటిని, పద్మాలు మొదలైన వాటిని నీటిలో వేసుకుని స్నానం చేస్తే కొంత పాపం అనేటువంటిది నశిస్తుందంట. గంగా స్నానము, రామేశ్వరంలో సముద్ర స్నానము, పుణ్యక్షేత్రంలో అనుష్ఠానం వలన గోడ కూడా పాపాలు అనేటువంటివి నశిస్తాయి. లక్ష గాయత్రి జపము వలన మద్యపాన దోషము, కోటి గాయత్రి వలన బ్రహ్మహత్య పాపము, ఏడు లక్షల జపం వలన స్వర్ణం దొంగలించిన పాపం పోతాయి. సర్వ పాపనాశనానికి పాపమాన సూక్తం పాపమాన సూక్తం అంటే ఆరు వందల పది, ఇంద్రమిత్రము అను రెండు సూక్తాలతోనూ, కన్యాసూనమనే శునశ్శేఫల సూక్తాలతోనూ, శన ఇంద్రాగ్ని అనే శాంతి సూక్తాలతోనూ, త్రిసుపర్ణం పౌరుషం నాచికేతం అఘమర్షణం అనే సూక్తాలతోనూ ఒక ఆరు నెలలు వేదపారాయణం చేస్తే మహాపాపాలు కూడా తొలగిపోతాయి. సర్వపాప శాంతి కోసము దర్భసహితమైన తీర్థాన్ని, గంగ పంచ పంచగవ్యాన్ని, ఆవు యొక్క పంచకము అన్నట్టు పాలు, పెరుగు, వెన్న, నెయ్యి స్వీకరించాలి. భార్యాభర్తలు ఇద్దరు పాపం చేస్తే ఇద్దరు ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. స్వయంగా పాపం చేయకపోయినా పాపుల సహ సహవాసం చేసినా కూడా ప్రాయశ్చిత్తం అనుభవించాల్సి వస్తుంది. చూసారా అండి, మనము ఎలాంటి పాపం చేయకపోయినా ఆ పాపం చేసినటువంటి వాళ్ళతో సహవాసం చేసినా కూడా ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సి వస్తుంది. అది భర్త, ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు ఉంటారు కదండి, వాళ్ళలో ఒకరు మంచివారై మంచి గుణత్వం కలిగి ఉంటారు, ఒకరేమో చెడు వ్యసనాలు కలిగి ఉంటారు కదా. ఇప్పుడు మంచి వ్యసనాలు కలిగి ఉన్న వాళ్ళకు కూడా ఆ పాపం అనేటువంటిది అనుభవించాల్సి వస్తుంది. ఇది ఇక్కడ స్వామి చెప్తున్నారు అన్నట్టు. నామధారక, నిండు కళ్ళు ముంతను ఎంతకాలం గంగా నదిలో పెట్టినా ముంతలోని కళ్ళు బయటకు నీళ్లు ముంతలోని ఒక చుక్కైనా ఎక్కవు. అలాగే భగవంతునిపై భక్తి లేకుండా ఎన్ని ప్రాయశ్చిత్తాలు చేసుకున్నా పాప విముక్తి అనేటువంటిది కలగదు. అర్థమైందండి? ముంతలోని కళ్ళు బయటకు, ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ అనేటువంటి చెప్తున్నాడు స్వామి. నిండు కళ్ళు ముంతను తీసుకున్నారు. అయితే ఆ కళ్ళు ముంతను ఎంతకాలం గంగా నదిలో పెట్టినా ముంతలోని కళ్ళు బయటకు నీళ్లు ముంతలోనికి చుక్కైనది ఎక్కవు. అలానే భగవంతుని పైన మనం భక్తి లేకుండా ఎన్ని ప్రాయశ్చిత్తాలు చేసుకున్నా అవి విముక్తి అనేటువంటిది కలగదంట. సో భక్తితో మనం చేయాలి. తర్వాత శ్రీగురుడు ఆ చండాలునితో, నీవు తల్లిదండ్రులను విడిచిపెట్టడం వలన, గురువులను దూషించి వారిని విడిచి వేరే ఉన్నందువలన నీకు చండాల జన్మ లభించింది. నెల రోజులు సంగమంలో స్నానం చేస్తే క్రమంగా శుద్ధుడవై వచ్చే జన్మలో సద్బ్రాహ్మణుడిగా జన్మిస్తావు అని చెప్పారు. అప్పుడు ఆ చండాలుడు, స్వామి, మీ కటాక్షమనే గంగా ప్రవాహం వలన నేను పాప విముక్తుడనయ్యాను. మానస సరోవరంలో మునిగిన కాకి హంసగా మారినట్లు, పరశువేదిని తాకిన ఇనుము బంగారమైనట్లు నేను మీ దర్శనం వలన పవిత్రుడనై నాకు ఇవన్నీ ఇవన్నీ ఎందుకు? నాకు జ్ఞానము కలిగేలా మీరు అభిమంత్రించి నన్ను విప్రునిలో చేర్చండి అని వేడుకున్నాడు. శ్రీగురుడు పూర్వ పాపకర్మ ఫలితంగా ఇలాంటి రక్తమాంసాలు పంచుకొని పుట్టి పెరిగిన నీకు అదెలా సాధ్యము? పూర్వం విశ్వామిత్రుడు బ్రహ్మర్షిని పెంచుకోవాలని కొన్ని వందల కొద్ది సంవత్సరాలు మహాతపస్సు చేసి తనకాది ప్రసాదించమని ఇంద్రాది దేవతలను కోరాడు. ఆ పని వశిష్ఠ మహర్షి వలన కావలసిందేనని తమ వల్ల కాదని ఆ దేవతలు చెప్పారు. అప్పుడు అతడు వశిష్ఠ మహర్షిని ఆశ్రయించగా ఆయన అది సాధ్యపడదని చెప్పారు. అప్పుడు విశ్వామిత్రుడు కోపించి వశిష్ఠుని నూరు నూరుగురు కొడుకులను చంపాడు. వశిష్ఠుడు అతనిని శిక్షించలేదు. కానీ అతడు బ్రహ్మర్షి అని మాత్రం అంగీకరించలేదు. విశ్వామిత్రుడు క్రోధంతో ఒక పెద్ద బండనెత్తి వశిష్ఠ మహర్షి పైన వేద వేయాలనుకున్నాడు. కానీ తిరిగి ఆలోచించుకుని వశిష్ఠుడు మరణిస్తే నేను బ్రహ్మర్షినని అంగీకరించిన గలవారెవరు? దేవ దేవర్షులందరూ ఆయనను అనుసరించేవారే కదా. ఈయనను చంపడం వల్ల నాకు లేనిపోని బ్రహ్మహత్య పాతకం కూడా చుట్టుకుంటుంది అని తలచి పశ్చాత్తాపంతో ఆయన పాదాల మీద పడ్డాడు. అప్పుడు ఆ బ్రహ్మర్షి, నాయన, ముందు నీవు సూర్యకిరణాలతో నీ శరీరాన్ని తపింపజేసుకొని కొత్త శరీరం చూపు అన్నాడు. విశ్వామిత్రుడు అంగీకరించి సూర్యకిరణాల వలన తన దేహం మాడిపోయి కొత్త దేహం వచ్చే వరకు తపస్సు చేసి తిరిగి వచ్చాడు. అప్పుడు అతడు బ్రహ్మర్షి అయ్యాడని వశిష్ఠుడు అంగీకరించాడు. అలాంటిదేమీ చెయ్యకుండానే నీకదెలా సాధ్యము? పూర్వం నీవు చేసిన పాపానికి పశ్చాత్తాపం చెంది నేను చెప్పినట్లు చేస్తే ముందు జన్మలో నీవు సద్బ్రాహ్మణుడు అవుతావు అని వెళ్ళు వెళ్ళు అన్నాడు. ఓమ్మో! కానీ పేదవానికి పెన్ని దొరికిని దొరికిన మృత్యుముఖంలో ఉన్నవాడికి అమృతం దొరికిన, ఆకలిగొన్న పశువుకు గడ్డి దొరికిన వాటిని విడవలేనట్లు పూర్వజన్మ స్మృతి పొందిన ఆ చండాలుడు స్వామి మాటలకు అంగీకరించక మాల పల్లెకు వెళ్లకుండా అక్కడే కూర్చున్నాడు. కొంతసేపటికి అతని భార్య బిడ్డలు వచ్చారు. ఇదంతా ఎవరి గురించి అండి? ఒక చండాల జన్మ, అంటే ఈ జన్మలో చండాలునిగా పుట్టినటువంటి సద్బ్రాహ్మణుడుకి చెప్పాడు అన్నట్టు స్వామి. ఏమని చెప్పాడు? అతనికి ఎప్పుడు వేదాలన్నీ ఆయన చెప్పాడు కదా, అంత వేదం వచ్చిన అతడు ఆ ఇద్దరు బ్రాహ్మణులతోటి వే వాళ్ళతోటి వాదనకు దిగమని అన్నప్పుడు ఆయన దిగు దిగుతున్నటువంటి సందర్భంలో వాళ్ళు పశ్చాత్తాపం చెంది మా తప్పు అని ఒప్పుకున్నారు కదా ఆ బ్రాహ్మణులు ఇద్దరు, వాళ్ళు రాక్షసులై వెళ్ళిపోయారు.
నెక్స్ట్ ఈయన అడిగాడు అన్నట్టు. అడిగితే నాకు ఇలా ఈ జన్మ ఎందుకు వచ్చింది స్వామి అని అడిగినప్పుడు శ్రీగురుడు ఇదంతా చెప్పినటువంటి సందర్భం అన్నట్టు. అప్పుడు వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరు అక్కడ భార్య వచ్చింది. అతని ఇంటికి రమ్మని పిలిచారు. కానీ భార్య పిల్లలు వచ్చి పిలిస్తే అతడు నేను ఇప్పుడు సద్బ్రాహ్మణుడు, నన్ను తాకవద్దు, దూరంగా ఉండిపో అన్నాడు. ఆమె ఆశ్చర్యపోయి, ఏమయ్యా నీకేమైనా పిచ్చి పట్టిందా అనగానే అతడు ఆమెను ముట్టుకోబోయాడు. ఆమె భయపడి ఏడుస్తూ శ్రీగురునికి నమస్కరించి, బాబు, ఇతడు నాపై ఎప్పుడు ఎంతో ప్రీతిగా ఉండేవాడు, ఇతడికి మతి చలించింది, నన్ను ఇప్పుడు ఎక్కడకు వెళ్ళమంటారో చెప్పండి అని అన్నారు. నేను ఇంకా ఈ బిడ్డలను ఎలా పోషించేది స్వామి, మీరే ఈయనకు బుద్ధి మార్చాలి, లేకుంటే నేను ఇక్కడే ఉరి పోసుకుంటాను అని గోల పెట్టింది. అప్పుడు శ్రీగురుడు నవ్వుతూ అతని కేసి చూస్తూ, నాయనా, ఇకనైనా నా మాట విని ఇంటికెళ్ళు, భార్య పిల్లలను ఏడిపిస్తే నీకు ఇంకా సద్గతి లభిస్తుందా? సంసారిక సుఖం అనుభవిస్తూనే నీవు జన్మ పరంపర నుండి బయటకు పడగలవు, లేకుంటే ముందే పెళ్లి చేసుకోకుండా ఉండవలసింది. అర్థమైందా అండి? పెళ్లి చేసుకుంటే భార్య పిల్లలను మంచిగా చూసుకోవాలి, వాళ్ళను మధ్యలో వదిలేయకూడదు. దానివల్ల దీర్ఘకాలిక వ్యాధులు వస్తాయి. దానివల్ల వచ్చే జన్మలో విపరీతమైనటువంటి రోగాల పాలతో పాటు విపరీతమైనటువంటి జన్మలు అనుభవించాల్సినటువంటి కర్మ అనేటువంటిది మనకు వస్తుందండి. సో అందుకోసమని భార్య పిల్లల మీద ప్రేమ లేకపోతే, భార్యను చూసుకోవాలన్నటువంటి ఆలోచన లేనప్పుడు పెళ్లి చేసుకోవద్దు అని స్వామి ఇక్కడ చెప్తున్నారు. నెక్స్ట్, సూర్యచంద్రుల సాక్షిగా పెళ్లి చేసుకున్న దానిని విడిచిపెడితే నీకు మహాపాపం వస్తుంది. అతడు చేతులు కట్టుకొని, స్వామి, నేను సద్బ్రాహ్మణుడన్న జ్ఞానం కలిగాక అలా చేయడం నాకు ఎలా సాధ్యం అన్నాడు. అప్పుడు శ్రీగురుడు నవ్వుకొని, ఇతని ఒంటి మీద నున్న విభూది తొలగిస్తే గాని ప్రయోజనం లేదు అని తలిచాడు. ఇప్పుడు ఆయన ఒంటి మీద విభూది ఉంది కదండి, ఆ విభూది వల్ల ఆయన అవన్నీ మాటలన్నీ మాట్లాడుతున్నాడు. అయితే అప్పుడు ఆయన ఒక శిష్యుని పిలిచి, శ్రీమంతుడు ఒక శ్రీమంతుడు పీసినారి ఆయన బ్రాహ్మణుని తీసుకురమ్మని పంపారు. అతడు గ్రామానికి వెళ్ళి ధనాశతో వాణిజ్యం చేసుకుంటున్న ఒక పీసినారి బ్రాహ్మణుని తీసుకొచ్చారు. అతడితో, స్వామి నాయన, నీవు ఇతనికి స్నానం చేయించు, అప్పుడు ఇతని అప్పుడు ఇతనికి తిరిగి తన కుటుంబంపై మమకారం మేల్కొంటుంది అని ఆదేశించారు. వెంటనే ఆ వ్యక్తి కుండలో నీళ్లు తెచ్చి పూర్వజన్మ శృతి పొందిన ఆ చండాలునిపై కుమ్మరించాడు. అతని ఒంటి మీద నున్న విభూతి కొట్టుకుపోయిన వెంటనే అతడు ముందు జరిగినదంతా మర్చిపోయి భార్య బిడ్డలతో, ఇంతకు ముందు కొద్దిసేపు నాకు మతి మతిపోయినట్లయింది, ఇంతకు మీరందరూ ఇక్కడికి ఎందుకు వచ్చారు? నేను ఒంటరినన్న భయం మీకెందుకు? ఇది పగలే కదా అన్నారు.
వారు జరిగినదంతా చెప్పారు. అతడు వారితో కలిసి ఇంటికి వెళ్ళారు. ఆ సన్నివేశం అంతా చూసిన వారు ఆశ్చర్యపోయారు. అదంతా చూసి విస్తుబోయిన త్రివిక్రమ భారతి స్వామి, మీరు అతనికి ప్రసాదించిన జ్ఞానం క్షణంలో ఎలా పోయింది అని అడిగాడు. శ్రీగురుడు నవ్వి అతడికి ఆ భస్మం వలన జ్ఞానం కలిగింది, అది కడిగి వేయగానే తొలగిపోయింది అని చెప్పారు. సో భస్మం అనేటువంటిది అంతటి పవిత్రమైనదండి. అందుకే ప్రతి ఒక్కరూ ఆ శివయ్య స్వరూపమైనటువంటి ఆ దత్తాత్రేయ స్వరూపమైనటువంటి ఆ భస్మాన్ని ధరించాలి అండి. భస్మ మహిమ అలాంటిది కాబట్టే శివుడు దానిని ధరిస్తాడు. దానికి తోడు ఆ భస్మానికి మహాత్ముల స్పర్శ ఉంటే మరింత ప్రభావితమై బ్రహ్మజ్ఞానాన్ని కూడా ప్రసాదించగలదు అన్నారు. అప్పుడు త్రివిక్రమ భారతి భస్మ మహిమ గురించి వివరించవలసిందిగా శ్రీగురుని ప్రార్థించారు. చూడండి, ఆయన అంత ఇదిగా భస్మాన్ని స్వామి ఇలా పెట్టారు. భస్మాన్ని పెట్టిన తర్వాత ఆయనకు అంత గతమంతా గుర్తుకొచ్చింది. దాన్ని తొలగించగానే అదంతా పోయింది. అంటే ఆ స్వామి యొక్క స్పర్శ వలన, అంటే మహాత్ముల యొక్క స్పర్శ ఉన్నట్లయితే అది మరింత పవిత్రం అవుతుంది అని చెప్పారు. అయితే ఇప్పుడు నెక్స్ట్ ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో దాని యొక్క పూర్తి వివరణ అనేటువంటి స్వామి చెప్తారు. దాన్ని ఎలా ధరించాలనేది కూడా చెప్తారండి. ఇప్పుడు మీకు పూర్తిగా అర్థమైంది కదండి, ఎలాంటి పాపాలు చేస్తే ఎలాంటి జన్మలు వస్తాయి, ఎలాంటి పరిస్థితులు అనేటువంటివి వస్తాయి. దాన్ని బట్టి మనం ఇప్పటి నుంచి అయినా మంచి జీవితాన్ని గడపాలి. ఎవరిని మోసం చేయకూడదు, ఒకరి సొమ్ము మనం అపహరించకూడదు, ఎవరు బాధపడే విధంగా మాట్లా ఒకవేళ మనం బాధపడే విధంగా మన తప్పు లేకుండా వాళ్ళు మన మాటలు అన్నప్పుడు మనం దానికి సమాధానం ఇచ్చే విధంగా ఉండాలి. ఇది స్వామి మనకి ఈ అధ్యాయంలో తెలియజేశారండి. నెక్స్ట్ వీడియోలో మనం విభూతి ధారణ గురించి తెలుసుకుందామండి. ఇదండి ఈరోజు వీడియో. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వత్యాయ నమః. Thank you for watching.